హృతిక్ రోషన్ నటించిన విజయవంతమైన యాక్షన్ చిత్రం వార్కి సీక్వెల్ అయిన వార్ టూకి అయాన్ ముఖర్జీ దర్శకత్వం వహిస్తున్నాడు. ఈ చిత్రం యష్ రాజ్ ఫిల్మ్స్ యొక్క స్పై యూనివర్స్లో భాగం. హృతిక్ రోషన్ మరియు కియారా అద్వానీ నటించిన ఆగస్టు పంతొమ్మిది బ్లాక్ బస్టర్ వార్ యొక్క సీక్వెల్ వార్ టూ ఆగస్టు పద్నాలుగున రెండు వేల ఇరవై ఐదు విడుదల కానుంది. తాజాగా ఇప్పుడు లేటెస్ట్ రిపోర్ట్స్ ప్రకారం ఈ సినిమా యొక్క తెలుగు డిస్ట్రిబ్యూషన్స్ రైట్స్ని ప్రముఖ టాలీవుడ్ నిర్మాత nagavamsi సొంతం చేసుకున్నట్లు ఫిల్మ్ సర్కిల్లో వార్తలు వినిపిస్తున్నాయి. టాలీవుడ్ సంచలనం జూనియర్ ఎన్టీఆర్ చిత్రంలో ప్రతికూల పాత్ర పోషిస్తున్నారు. గ్రిప్పింగ్ స్టోరీలైన్ మరియు హై వోల్టేజ్ యాక్షన్ సీక్వెన్స్లతో వార్ two blockbuster hit అవుతుందని భావిస్తున్నారు. ఈ సినిమా విడుదల కోసం ఇండస్ట్రీ ఆసక్తిగా ఎదురుచూస్తుంది మరియు ఈ సినిమా షూటింగ్ షెడ్యూల్ మరియు యాక్షన్ సీక్వెన్స్లకు సంబంధించి తాజా అప్డేట్లు అంచనాలను మరింత పెంచేశాయి. యష్ రాజ్ ఫిల్మ్స్ ఈ చిత్రాన్ని హిందీ, తెలుగు భాషల్లో భారీ బడ్జెట్తో నిర్వహిస్తుంది. చూడాలి మరి ఈ సినిమా ఎలా ఉండబోతుందో.